పట్టబోతున్నాం, తినాలి. ఒక కోడ రెండు కోడ డాడీ కోసేది
రెండు రెండు రెండు
ఈ పోయాను పుంజులు పోయా, పుంజులు పెంచేయి.
పెట్టాలా కోసేది? సరే డాడీ. ఇంట్లోనైతే మంచి నాటుకోడి పులుసు ఈరోజు మేము. మా రవి అయితే మస్తు చేస్తున్నాడు అనుకోండి. రవి హ్యాపీనా? మా ఆయనకి నాటుకోడి అంటే చాలా ఇష్టం అండి, అందుకనే ఒక్క కోడిని కాదు రెండు కోళ్ళని కట్ చేసిండు మా డాడీ అయితే. ఈసారి ఉన్న కోళ్ళన్నీ మాకే అనుకున్నాం మా డాడీ. నెలకు ఒక కోడిని కొనుక్కొస్తాడు, అవన్నీ సాత్తా ఉంటాడు. మేము వచ్చినప్పుడు కోసుకొని తింటాం. ఓకే, అంటే కోడి కేజీ కేజీ వెళ్తుందనేసి రెండు కట్ చేశారు. ఓకే అండి, ఓ పక్క నేనైతే మంచిగా బిర్యానీ రెడీ చేస్తున్నాను. మంచిగా ఇలా తయారు చేసుకున్నానండి. నాటుకోడి పులుసు వెరైటీగా చేద్దామనేసి. క్యారెట్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర లేదు ఇంకా వస్తుంది. ఓకే అండి, నేను మిక్సీ పట్టుకుని ఏంటంటే టమాటా కొబ్బరి టమాటా కొబ్బరి ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్న గ్రేవీ కోసం మంచిగా. అయితే మా ఇంట్లో మంచిగా కాకరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. కొన్ని కంచె కాకరకాయలు ఉన్నాయి, కొన్ని ఇంట్లో కాసిన కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయ పచ్చడి చేస్తున్నాం. మా బుజ్జి అయితే రెడీ చేసేస్తుంది. పక్క అయితే చికెన్ కర్రీ సూపర్గా ఉడికింది అనుకోండి. నేనైతే మంచిగా చేశాను. ఇవైతే మంచిగా గుడ్లు, చికెన్లో ఉడికిన గుడ్లు ఎంత టేస్ట్ ఉంటుందంటే, నేను నాటుకోడి పులుసుకి బగారా ఆకులు వేసాను, క్యారెట్ వేసాను కదా. క్యారెట్ ముక్కలు కూడా మనం ఇలా కట్ చేసుకొని వేసుకోవచ్చు నాటుకోడి పులుసుకి. అందుకనే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మతి పోయిద్ది అనుకోండి. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఒక పక్క అయితే బగారా కూడా రెడీ అయిపోయింది.
ముక్కలు వీడేసింది.
ఓకే అండి, నేనైతే కర్రీ మొత్తం చేసింది ఫుల్ వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే నాటుకోడి పులుసు ఎన్నోసార్లు చేశాను కాబట్టి. ఈసారి వెరైటీగా గుడ్లు కొట్టి బాగా కొత్త కొత్త ఉడికేటప్పుడు ఆ గుడ్లు వేసాను. ఓకే అండి, మా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో కూడా ఈ వీడియో పెడతాను. అందరికి బాబాయ్, గుడ్ నైట్. అయితే కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒక పక్క అయితే కాకరకాయ అయితే మంచిగా వేడి వేడి అన్నంలో కలిపేశాను. మా ఆయన టేస్ట్ చేస్తాడు, ఎలా ఉందో చెప్తాడు.
పెడుతున్నా.
ఎలా ఉంది బంగారం?
నువ్వు పెడితే తిరుగుంటుందా?
ఏంచినా
నువ్వు కాకరకాయ పచ్చడి పెడితే తిరుగుంటుందా?
అచ్చం వాళ్ళ అమ్మ పెట్టినట్టే ఉంటుందని చెప్తాడు మా ఆయన అయితే. సూపర్గా పెట్టాను నేనైతే.